అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర్య అత్తూర్ 38వ వివరణ, 2వ రుకు. మరో భావం సహన స్థైర్యాలతో నీ ప్రభువు ఆదేశ పాలనలో దృఢంగా నిలకడ చూపు అన్నది కావచ్చు. అంటే మేము నిన్ను కనిపెట్టుకునే ఉన్నాము, నిన్ను నీ మానాన వదిలిపెట్టలేదు. ఇలా సెలవిచ్చిన దానికి అనేక అర్థాలు సాధ్యమే, అవన్నీ ఉద్దేశించబడటము సాధ్యమే. ఒక భావం, మీరు ఒక సభ లేదా సమావేశం నుండి లేచినప్పుడల్లా అల్లాహ స్తవనం, ఆయన పరిశుద్ధతను కొనియాడి మరీ లేవండి. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగాను దీనిని ఆచరించేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలను నిర్దేశించారు, ఒక సభ లేదా సమావేశం నుండి నిష్క్రమిస్తూ అల్లాహ్ స్తోత్ర కీర్తనం చేసి పరిశుద్ధతను కొనియాడాలని. దీనివల్ల ఆ సమావేశంలో జరిగిన సంభాషణ అంతటికీ పరిహారం చెల్లుబాటు అవుతుంది. అబూదావుద్, తిర్మిజీ, నసాయి, హాకిం ప్రభృతులు హజరత్ అబూ హురేరా చెప్పగా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన ఈ మాటను ఇలా ఉటంకించారు. ఒక వ్యక్తి ఒక సమావేశంలో కూర్చొని ఉండగా అందులో బాగా మాటామంతి జరిగినప్పుడు ఆ వ్యక్తి అక్కడి నుండి లేచి బయలుదేరేటప్పుడు ఈ మాటలు పలికినట్లయితే అల్లాహ్ అక్కడ జరిగిన సంభాషణను మన్నించి వేస్తాడు. సుబ్హానక అల్లాహుమ్మా వబిహమ్దిక అషహదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలేక. దేవా, నేను నీ స్తోత్ర కీర్తనంతో పాటు నీ పరిశుద్ధతను కొనియాడుతున్నాను. నేను సాక్ష్యం పలుకుతున్నాను, నీవు తప్ప ఏ ఆరాధ్యుడు లేడని. నేను నీ క్షమాభిక్షను ఆర్థిస్తున్నాను, నీ సన్నిధి నా తౌబా పశ్చాత్తాపంతో మరలడం చేస్తున్నాను. రెండవ భావం, మీరు నిద్ర నుండి మేల్కొని మీ పడక నుండి లేచినప్పుడు మీ ప్రభువు పరిశుద్ధతతో పాటు ఆయన స్తోత్రాన్ని కీర్తించండి అన్నది. దీన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఆచరించేవారు, తన సహచరులకు బోధించేవారు. నిద్ర నుండి మేల్కొన్నప్పుడు ఈ పదాలు పలకాలని. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీకా లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అలా కుల్లి షయ్యిన్ ఖదీర్. సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ వలా హౌలా వలా ఖువ్వత ఇల్లా బిల్లాహి. ముస్నద్ అహ్మద్, బుఖారీ, ఉబాదా బిన్ సామిత్ ఉల్లేఖనం. మూడవ భావం, మీరు నమాజ్ కొరకు నిలబడినప్పుడు అల్లాహ్ స్తోత్ర కీర్తనలతో పాటు ఆయన పరిశుద్ధతను కొనియాడటంతో దాన్ని ప్రారంభించండి అన్నది. ఈ ఆదేశ పాలనగానే దైవ సందేశహరులు ఇలా నిర్దేశించారు. నమాజ్ ప్రారంభంలో తక్బీర్ తహరీం తరువాత ఈ పదాలతో మొదలెట్టాలి. సుబ్హానక అల్లాహుమ్మా బిహమ్దిక వతబారక అస్ముక వతఆలా సజ్జదుక వలా ఇలాహా గైరక. నాలుగవ భావం, మీరు అల్లాహ వైపునకు పిలుపునివ్వడానికి నిలబడినప్పుడు అల్లాహ స్తోత్రం, ఆయన పరిశుద్ధతల కీర్తనంతో దాన్ని ప్రారంభించండి అన్నది. ఇది ప్రవక్త మహానీయుల మామూలే. ఆయన నిత్యం తన ప్రసంగాలను దేవుని స్తుతితో ప్రారంభించేవారు. విఖ్యాత ఖురాన్ వ్యాఖ్యాత ఇబ్ను జరీర్ దీనికి మరో భావాన్ని తెలిపారు. మీరు మధ్యాహ్నం ఖైలులా మధ్యాహ్నపు చిరునిద్ర నుండి లేచినప్పుడు నమాజ్ చేయాలి. దీని ఉద్దేశం జహర్ నమాజ్ అన్నమాట. దీని ఉద్దేశంలో మగ్రిబ్, ఇషా, తహజ్జుద్ నమాజులు, ఖురాన్ పారాయణం అని కూడా వస్తుంది. అల్లాహ సంస్మరణ అన్నది దీని భావమే. నక్షత్రాలు మరలడం అంటే రేయి చివరి ఘడియల్లో వాటి అస్తమయం, ఉదయపు తెలుపు వ్యక్తమవడంలో అవి కాంతిహీనమైపోవడం అన్నమాట. ఇది ఫజర్ నమాజ్ వేళ. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర్య అత్తూర్ 38వ వివరణ, 2వ రుకు. మరో భావం, సహన స్థైర్యాలతో నీ ప్రభువు ఆదేశ పాలనలో దృఢంగా నిలకడ చూపు అన్నది కావచ్చు. అంటే మేము నిన్ను కనిపెట్టుకునే ఉన్నాము, నిన్ను నీ మానాన వదిలిపెట్టలేదు. ఇలా సెలవిచ్చిన దానికి అనేక అర్థాలు సాధ్యమే. అవన్నీ ఉద్దేశించబడటము సాధ్యమే. ఒక భావం, మీరు ఒక సభ లేదా సమావేశం నుండి లేచినప్పుడల్లా అల్లాహ స్తవనం, ఆయన పరిశుద్ధతను కొనియాడి మరీ లేవండి. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగాను దీనిని ఆచరించేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలను నిర్దేశించారు, ఒక సభ లేదా సమావేశం నుండి నిష్క్రమిస్తూ అల్లాహ్ స్తోత్ర కీర్తనం చేసి పరిశుద్ధతను కొనియాడాలని. దీనివల్ల ఆ సమావేశంలో జరిగిన సంభాషణ అంతటికీ పరిహారం చెల్లుబాటు అవుతుంది. అబూదావుద్, తిర్మిజీ, నసాయి, హాకిం ప్రభృతులు హజరత్ అబూ హురేరా చెప్పగా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చిన ఈ మాటను ఇలా ఉటంకించారు. ఒక వ్యక్తి ఒక సమావేశంలో కూర్చొని ఉండగా అందులో బాగా మాటామంతి జరిగినప్పుడు ఆ వ్యక్తి అక్కడి నుండి లేచి బయలుదేరేటప్పుడు ఈ మాటలు పలికినట్లయితే అల్లాహ్ అక్కడ జరిగిన సంభాషణను మన్నించి వేస్తాడు. సుబ్హానక అల్లాహుమ్మా వబిహమ్దిక అషహదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలేక.
దేవా, నేను నీ స్తోత్ర కీర్తనంతో పాటు నీ పరిశుద్ధతను కొనియాడుతున్నాను. నేను సాక్ష్యం పలుకుతున్నాను, నీవు తప్ప ఏ ఆరాధ్యుడు లేడని. నేను నీ క్షమాభిక్షను ఆర్థిస్తున్నాను. నీ సన్నిధి నా తౌబా పశ్చాత్తాపంతో మరలడం చేస్తున్నాను. రెండవ భావం, మీరు నిద్ర నుండి మేల్కొని మీ పడక నుండి లేచినప్పుడు మీ ప్రభువు పరిశుద్ధతతో పాటు ఆయన స్తోత్రాన్ని కీర్తించండి అన్నది. దీన్ని ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఆచరించేవారు, తన సహచరులకు బోధించేవారు. నిద్ర నుండి మేల్కొన్నప్పుడు ఈ పదాలు పలకాలని. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీకా లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ్వ అలా కుల్లి షయ్యిన్ ఖదీర్ సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ వలా హౌలా వలా ఖువ్వత ఇల్లా బిల్లాహి. ముస్నద్ అహ్మద్, బుఖారీ, ఉబాదా బిన్ సామిత్ ఉల్లేఖనం. మూడవ భావం, మీరు నమాజ్ కొరకు నిలబడినప్పుడు అల్లాహ్ స్తోత్ర కీర్తనలతో పాటు ఆయన పరిశుద్ధతను కొనియాడటంతో దాన్ని ప్రారంభించండి అన్నది. ఈ ఆదేశ పాలనగానే దైవ సందేశహరులు ఇలా నిర్దేశించారు. నమాజ్ ప్రారంభంలో తక్బీర్ తహరీం తరువాత ఈ పదాలతో మొదలెట్టాలి. సుబ్హానక అల్లాహుమ్మ బిహమ్దిక వతబారక అస్ముక వతఆలా సజ్జదుక వలా ఇలాహా గైరక. నాలుగవ భావం, మీరు అల్లాహ వైపునకు పిలుపునివ్వడానికి నిలబడినప్పుడు అల్లాహ స్తోత్రం, ఆయన పరిశుద్ధతల కీర్తనంతో దాన్ని ప్రారంభించండి అన్నది. ఇది ప్రవక్త మహానీయుల మామూలే. ఆయన నిత్యం తన ప్రసంగాలను దేవుని స్తుతితో ప్రారంభించారు.